అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో మా జనరల్ స్టూడెంట్స్ అందరూ కూడా ఏం పిలుస్తారంటే అమ్మ అని పిలుస్తారు. ఓకేనండి. వాడికి ఇన్ని అక్షరాలు రాకపోయినా 6th నుంచి 9th class 10th వచ్చేటప్పటికి హైయెస్ట్ మార్క్ నా దగ్గర కూర్చోబెట్టి మొత్తం అందరినీ కూర్చోబెట్టి జనరల్ స్టూడెంట్స్ ని మంచి చాలా జాగ్రత్తగా పిలిచేవారు. అవునా గర్ల్స్? అవునా కదా? ఎస్.
మాస్టర్ ఎలా చూడండి.
నెక్స్ట్ అలాగే మ్యాథ్స్ టీచర్. సో మ్యాథ్స్ అంటేనే చాలా కన్ఫ్యూజన్, అవునా కదా? ఎస్. సో ఫస్ట్ మాకు ఇంపార్టెంట్ ఫిజిక్స్, ఎందుకంటే ఫిజిక్స్ కి పిల్లలు చాలా
ఒకసారి ఎలా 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 చూడండి. అండ్ మీరు కూడా ఎలా చూడండి.
టార్గెట్ ని బ్రేక్ చేస్తారనుకున్నాం అకాడమిక్ ఇయర్. కాకపోతే ఏమంటే మ్యాథ్స్
ఓకే ఓకే ఎలా చూడాలి. ఓకే రైట్. కాకపోతే ఇంట్లో రావాలి, ఇంట్లో అయితే స్టేట్ లెక్క, ఇది మండలం లెక్కే.
13 సంవత్సరాలు స్కూల్ పెట్టి 13 సంవత్సరాలు అవుతుందండి. ఇప్పటికి ఎప్పుడు కూడా మేము ప్రింట్ మీడియాని పిలవలేదు. ఇదే first time. Already last year కూడా మాకు మండల ఫస్ట్ రావడం జరిగింది. కానీ మండల ఫస్ట్ వచ్చిన వెంటనే మేము ఇంకా మాకు బాధ్యత పెరిగింది. ఇప్పుడు రెండోసారి రావడం జరిగింది. అది మా యొక్క టీం, మా 10th class teachers అవ్వచ్చు, అలాగే మా టోటల్ టీచర్స్ అవ్వచ్చు, మొత్తం అందరూ, అలాగే వీళ్ళందరినీ నడిపించే మా ప్రిన్సిపల్ గారు అవ్వచ్చు, వీళ్ళందరి యొక్క కృషి ఈరోజు ఇక్కడ ఈ సక్సెస్ మీట్ పెట్టుకోవడానికి అవకాశం వచ్చింది. మనకి ఇంత మంచి అవకాశం రావడం, మీరందరూ ఇలా రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ఈ యొక్క ఇండియన్ డిజిటల్ స్కూల్ నడపడం అంటే చాలా మంది నాకు మా ఫ్రెండ్స్ చెప్పారు, ఇక్కడ ఎందుకు స్కూలు, మీరు ఏ భీమవరంలోనో ఎక్కడ పెట్టుకుంటే మీకు మంచిగా పేరు వస్తుంది, డబ్బులు వస్తాయని చెప్పారు. కానీ మాకేంటంటే మా గ్రామంలో బెస్ట్ స్కూల్ ఉండాలి, అలాగే ఈ గ్రామీణ ప్రాంతంలో తక్కువ ఫీజులకి మంచి విద్యను అందించాలి. ఆ ఉద్దేశంతో ఈ స్కూల్ ఇక్కడ పెట్టడం జరిగిందండి. అది గమనించిన మా పేరెంట్స్ అందరూ కూడా ఎంతో సహాయ సహకారాలతో మాకు ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. ఈరోజు 10th class results రావాలంటే ఓన్లీ మా యొక్క టీచర్స్, మా యొక్క టీం కాదు, పేరెంట్స్ కూడా. ఎందుకంటే ఈవినింగ్ సాయంత్రం 7:30 వరకు కూడా వాళ్ళు చదివించి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి.
Good morning everyone, respected teachers, principal sir and my parents. Today I achieved Mandal first. To get Mandal first, I do so much of hard work. My school give better education to me.